హాయ్ వ్యూవర్స్, నేను మీ తెలుగు ట్రావెల్ మాస్టర్ని. మనం గయా సిరీస్ అయిపోయిన తర్వాత గయాలో బయలుదేరి ఈ ట్రైన్ ద్వారా మనం ప్రయాగ్రాజ్ చేరుకుంటున్నాం. గయాలో 6 గంటలకు ఎక్కాం. అక్కడ నుండి ప్రయాగ్రాజ్ వచ్చాం. ప్రయాగ్రాజ్ వస్తుల్లోకి మనకి 1 గంట అవుతుంది టైము. ఇక్కడ గంగానది నుంచి ట్రైన్ అయితే వెళ్తుంది. అలహాబాద్ స్టేషను జంక్షన్లో దిగి అక్కడ నుంచి రూమ్ చేరుకోవడం జరిగింది. మార్నింగ్ లేచి ఫ్రెష్ అప్ అయి త్రివేణి సంగమం ఘాట్ దగ్గరికి అయితే వెళ్ళడం జరుగుతుంది. వీడియో స్కిప్ చేయకుండా చూడండి చివరి వరకు. నచ్చిన వారు లైక్ చేయండి. Telugu Travel Talks channel, నేను మీ తెలుగు ట్రావెల్ మాస్టర్ని. తెలుగు రాష్ట్రాల నుండి ప్రయాగ్రాజ్ వెళ్ళాలంటే విజయవాడ నుంచి ట్రైన్స్ ఉంటాయి. అలాగే మనం ఒకవేళ నేనైతే ఇప్పుడు గయా నుండి వెళ్తున్నాను. ముందు గయా చూసుకున్న తర్వాత ప్రయాగ్రాజ్ చూసుకున్న తర్వాత కాశీ. ఈ ట్రిప్ ఈ విధంగా జరుగుతుంది. కానీ ట్రిప్ మనం ఏ విధంగా పెట్టుకోవచ్చు. కాశీ వెళ్ళి అక్కడి నుంచి ప్రయాగ్రాజ్ 120 కిలోమీటర్లు ఉంటుంది. ఆ 120 కిలోమీటర్లు కూడా మనం బస్సు తీసుకోవచ్చు, లేదా ట్రైన్స్ కూడా ఉంటాయి. తీసుకుని మనం అయితే దర్శనం చేసుకోవచ్చు. ఇక్కడ ప్రయాగ్రాజ్ విశేషాలు చూడండి. ఇది ప్రయాగ్రాజ్ అంటే అలహాబాదు పాత పేరు అనమాట. చూడండి. హాయ్ వ్యూవర్స్, మనం త్రివేణి సంగమంకి అయితే వచ్చేసాం. ఇక్కడ అందరూ ఆటోలో వస్తారు. ఆ ఆటోలో వచ్చాం మేము ఫ్యామిలీ అంతా. ఇక్కడ సమ్మర్లో మన మే నెలలోనే ఇలాగే ఉంది ఘాట్ అయితే. ఇక్కడ నుండి కరెక్ట్గా మీరు చూడండి, అక్కడ మొత్తం అన్నీ కూడా పడవలు ఇవన్నీ కనబడుతున్నాయి. ఇక్కడ ఈ బోట్ షికారు ఉంటుంది. ఇదంతా కూడా నేను మీకు అప్డేట్ ఇస్తాను, చూడండి. Telugu travel talks viewers, ఇక్కడ మనకి శ్రీ కృష్ణ శాస్త్రి గారు, వారి కుమారుడు బయ్యాన్ శాస్త్రి గారు మన తెలుగు వాళ్ళందరికీ కూడా ఇక్కడ పూజలు పిండ ప్రదానాలు చేయడానికి సంబంధించి ఇక్కడ ప్రయాగలో ఒక కుటీరం అయితే ఏర్పాటు చేస్తున్నారు. తెలుగు వాళ్ళు ఎవరైనా వస్తే ఇక్కడ రావచ్చు. ఇది జస్ట్ ఇక్కడ మనకి దగ్గరగానే ఉంటుంది. ఆటో వాళ్ళు ఎవరైనా చెప్తారు, తెలుగు వారి ఆశ్రమం అంటే ఏంటో చెప్తారు. ఇక్కడ మేము కూడా ఇక్కడే వచ్చాము, చూస్తున్నాం ఇక్కడ. హలో వ్యూవర్స్, మనం ఇక్కడ ఈ ఘాట్ దగ్గరికి వెళ్ళడానికి అయితే మాత్రం అక్కడ చిన్న బోట్లు ఉన్నాయి. ఆ బోట్లు ఎక్కడానికి అయితే వచ్చాం. ఇక్కడ త్రివేణి సంగమం దగ్గర తీసుకెళ్తారు. ఇక్కడైతే మాత్రం ఒక్కరదే ఉంది. త్రివేణి సంగమం దగ్గర ఫ్రెష్ వాటర్ ఉంటుంది. ఆ ఫ్రెష్ వాటర్ కోసం ఈ బోట్లు ఎక్కి వెళ్తూ ఉంటారు. ఈ బోట్ యొక్క ఎంత తీసుకుంటారో ఏంటో మీకు అప్డేట్ ఇస్తూ ఉంటాను నేను. జనం మాత్రం చాలా దేశం కాబట్టి దేశంలో ఉన్న చాలామంది త్రివేణి సంగమం, ప్రయాగ్రాజు ఇవన్నీ కూడా చూడడానికి ఇక్కడికి వస్తున్నారు. ముఖ్యంగా మన తెలుగు వాళ్ళు అయితే చాలామంది ఉన్నారు. అలాగే మిగతా రాష్ట్రాల వాళ్ళు కూడా ఉన్నారు. ఇలా బోట్ అయితే మాత్రం ఇలా ఎక్కాలి మనం. ఇక్కడ కొద్ది దూరం వాక్ చేయాలి, పెద్ద వాటర్ అది అయితే లేదు.
ఇక్కడ చూడండి, వీళ్ళంతా తెలుగు వాళ్ళే. అది చూడండి సార్, మీది ఎవరండి?
కాకినాడ.
కాకినాడ అండి. కాకినాడ నుంచి వచ్చారు వీళ్ళు. ఫ్యామిలీతో వచ్చారండి మీరు?
ఫ్యామిలీతో వచ్చాం.
ఫ్యామిలీతో వచ్చారంట. ఇదిగోండి, ఇలా బోట్ ఎక్కుతున్నారు. ఇలా బోట్ ఎక్కుతున్నారు. ఇలాగా మన బోట్ మీద వెళ్దాం, వెళ్తూ మాట్లాడదాం. ఇదిగోండి, బోట్లు అయితే ఇలా ఉంటాయి.
ఇటు సైడ్ సే యమునా అమ్మ వస్తుంది. హరిద్వార్, రిషికేశ్.
జోర్సే జోర్సే బతావు, జోర్సే.
ఇటు సైడ్ సే యమునా అమ్మ వస్తుంది. హరిద్వార్, రిషికేశ్, కాన్పూర్, ఇటు ప్రయాగ్రాజ్. గంగా యమునా అమ్మ వస్తుంది. యమునా అమ్మ కలర్ గ్రీన్ ఉంది. యమునా అమ్మ సూర్య భగవాన్ की పుత్రి, యమరాజ్ की ఆకా యమునా అమ్మ. ఉత్తర సైడ్ से గంగా అమ్మ వస్తుంది. హరిద్వార్, రిషికేశ్, కాన్పూర్, ఇటు ప్రయాగ్రాజ్ గంగా అమ్మ వస్తుంది. గంగా అమ్మ ఫోర్స్ ఉంది, యమునా అమ్మ స్లో ఉంది. గంగా అమ్మ 10 ఫీట్ 20 ఫీట్ లోతు ఉంది. యమునా అమ్మ 80 ఫీట్ 90 ఫీట్ లోతు ఉంది. బ్యాక్ సైడ్ లో కోట, కోట బ్యాక్ సైడ్ లో సరస్వతి అమ్మ కుండ ఉంది. సరస్వతి అమ్మ అంతర్వాహిని కిందే కిందే जैसे माजी याद जाने का मूड़ पाई बनाता कंप्लीट करने का रुंडू दिखता. భక్తి లోపల ఉంది, సరస్వతి అమ్మ లోపల ఉంది. సరస్వతి అమ్మ ఆహారం ఉంది. పసుపు కుంకుమ కొబ్బరికాయ. సర్ से తిరగండి, నది ముదలండి. చిన్ని చిన్న के लिए होता अम्मा, फैमिली के लिए होता, अपना अपना धर्म होता. 100 రూపాయ का మూడు కొబ్బరికాయ. గంగా తల్లి, యమునా తల్లి, సరస్వతి తల్లి ఆహారం ఉంది. సార్ ఎలాగా త్రివేణి గుడి ఉంది, నమస్కారం పెట్టండి. గంగా తల్లి, యమునా తల్లి, సరస్వతి తల్లి టెంపుల్ ఉంది. బ్యాక్ సైడ్ లో ఆశ్రమం, సత్యబాబా ఆశ్రమం, మెహల్ జోగి ఆశ్రమం, ఫరారి బాబా ఆశ్రమం. సార్ బ్యాక్ సైడ్ కుంభ మేళా గ్రౌండ్, కుంభ మేళా గ్రౌండ్ మూడు భాగాలు. ఫస్ట్ ఏ సైడ్, సెకండ్ ఏ సైడ్, థర్డ్ బ్యాక్ సైడ్. మూడు నదిలో మూడు భాగ మేళాలో. సార్ సార్ కాశీలో నది का నామ్ పేరు సార్? కాశీలో రెండు నది, వారణాసి.
వారణాసి.
మూడు నది కాశీకో వెళ్తారా. కాశీలో పంచగంగా ఉంది. గంగా తల్లి, యమున తల్లి, సరస్వతి తల్లి, వారణాసి. కాశీ గంగా, కాశీ గంగా ముద్దు వాటర్ ఉంది. మణికంఠ ఘాట్ ఉంది. హరిద్వార్, రిషికేశ్, ఇటు ప్రయాగ్రాజ్ శుద్ధ వాటర్ ఉంది. ఓ దాదా.
వ్యూవర్స్, త్రివేణి సంగమంలోని బోట్ ఎక్కి ఇక్కడికి వచ్చి ఇక్కడ బోట్ల మీదే మనం పక్కన యమునా నది, గంగా నది కలిసే చోటుకి తీసుకొస్తారు. అక్కడే స్నానం చేయాలి. వాళ్ళు దగ్గర ఉంటారు. చాలా లిమిటెడ్గా ఉంటుంది. మన ఇష్టం వచ్చినట్టు చేస్తే మాత్రం చాలా డెప్త్ ఎక్కువ ఉంటుంది. ఇక్కడ చాలా జాగ్రత్తగా మనం స్నానం చేసి మనం బోట్ ఎక్కేయాలి. దీనికోసం వాళ్ళు 430 రూపాయలు ఛార్జ్ చేస్తారు బోటు మీద తీసుకొచ్చి తీసుకెళ్ళినందుకు. కొద్దిగా కాస్ట్ అనిపించింది నాకైతే, కానీ స్నానం మాత్రం చాలా బాగుంది, తప్పకుండా చేయండి. వ్యూవర్స్, మనం త్రివేణి సంగమంలో అయితే స్నానం చేసేయడం జరిగింది. స్నానం చేయాలంటే అలా బోట్లో వెళ్ళాలని చెప్పాను ఇందాక. ఆ బోట్లో వెళ్తేనే మనం పూర్తిగా త్రివేణి సంగమంలో స్నానం చేయడం జరుగుతుంది. అలాగే ఇక్కడ ఆడవాళ్ళకి బట్టలు మార్చుకోవడానికి, అలాగే జెంట్స్ కూడా అక్కడ బోట్ నుంచి వచ్చిన తర్వాత బట్టలు మార్చుకోవడానికి, కాసేపు రెస్ట్ తీసుకోవడానికి ఇలాగైతే మనకి ఉన్నాయి ఆవాసాలు. అవి ఇబ్బంది అయితే లేదు, చాలా బాగుంది ఇక్కడ. మీరు అందరూ కూడా రండి. మన Telugu Travel Talks subscribe చేసుకొని మర్చిపోకండి. ప్రయాగలో ప్రతి దంపతులు చేసుకోదగ్గ చక్కటి కార్యక్రమం మళ్ళీ వివాహం చేసుకునే కార్యక్రమంలా ఉంటుంది ఇది. దీన్ని venidhanam అంటారు. సంస్కృతంలో వేణి అంటే నది అని అర్థం. త్రివేణి అంటే మూడు నదులు కనుక త్రివేణి సంగమం అయ్యింది. ఈ యొక్క నది సంగమం దగ్గర చేసుకునే కార్యక్రమం ఈ venidhanam. ఇక్కడ ఇది చాలా ముచ్చటగా ఉంటుందన్నమాట ఈ యొక్క venidhanam. ఇది సుమంగులైన స్త్రీలకు సంబంధించింది. తమ భర్తకు అర్చన చేసి తను తెలిసి తెలియక చేసిన తప్పులన్నింటినీ క్షమించమని భర్తను కోరడం, భర్త ఒడిలో కూర్చుని అతని చేత కొంత జుట్టు దువ్వించుకుని ఆ జుట్టును చివర కత్తిరింప చేసుకుని ఆ జుట్టును భార్యాభర్తలు ఇద్దరూ కలిసి పూజ అనంతరం త్రివేణి సంగమంలో కలపడం జరుగుతుంది. ఈ కార్యక్రమం చాలా బాగా జరుగుతూ ఉంటుంది. సాధారణంగా వెంట్రుకలు నీటిలో వేస్తే తేలుతాయి, కానీ ఇక్కడ venidhanamలో మాత్రం వెంట్రుకలు మునిగిపోతూ ఉంటాయి. నదీ గర్భంలోకి మునిగిపోవడం మనం చూస్తాం. ఈ సంగమంలో అంతర్వాహినిగా గుప్తంగా ఉన్న సరస్వతీదేవి ఆ నది ఆ వెంట్రుకలను గ్రహిస్తుందని చెప్తూ ఉంటారు. మన పాపాలు మన కేశాలను అంటిపెట్టుకుని ఉంటాయి. అందుకే తిరుపతి వెళ్ళినా, ప్రయాగ గయా క్షేత్రాలు వెళ్ళినా తలనీలాలు ఇవ్వడం జరుగుతుంది. తల్లిదండ్రులు గతించినా సరే తలనీలాలు ఇస్తాం. మంత్రపూర్వకంగా జరగబడే ఈ క్రతువు చాలా బాగుంటుందన్నమాట.
విఘ్నేశ్వర పూజ చేయించడం, వేణీదాన పూజ నిర్వహించడం, భార్యను భర్త ఒడిలో కూర్చుండబెట్టుకుని జడవేసి కత్తెరతో జడలోని చివరి కొనను కత్తిరించడం, ఇవన్నీ కూడా సంగమంలో నదీ దేవతలకు దానం చేయాలి. సుదీర్ఘ సాహచర్యంలో తెలిసి కానీ తెలియక కానీ తన ప్రవర్తన ద్వారా అపరాధాలు ఏమైనా ఉంటే క్షమించమని భార్య భర్తను కోరుకుంటుందన్నమాట. ఈ కార్యక్రమాలన్నీ చేయించడానికి ఇక్కడ తెలుగులో తెలుగు పండితులు కూడా ఉన్నారు చాలామంది. వారి యొక్క ఫోన్ నెంబర్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడండి. వేణిదానం, పిండ ప్రదానం కూడా ఇక్కడ చాలా ముఖ్యమైన కార్యక్రమాలు అన్నమాట. ప్రయాగరాజులో విగ్రహమే లేని ఆలయం, దాక్షాయణి అమ్మవారు వెలిసిన అత్యంత పవిత్రమైన ప్రదేశం శక్తిపీఠంగా పిలువబడుతుంది. అదే మనకి అలహాబాద్లో ఉన్న మహాశక్తి స్వరూపిణి అయిన అమ్మవారిని ఇక్కడ మాధవేశ్వరి దేవిగా కొలుస్తారు. ఇది 14వ శక్తిపీఠం. ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో మనకి శక్తిపీఠాల్లో ఇది చాలా ముఖ్యమైనది. ఇక్కడ దాక్షాయణి అమ్మవారి కుడి చేతి వేలు పడ్డాయని చెబుతారు. ఈ శక్తిపీఠం విలక్షణమైంది. ఈ ఆలయం అత్యంత పవిత్రమైన ప్రదేశంగా భక్తులు పూజిస్తూ ఉంటారు. నాలుగు దిక్కులా సమానంగా కట్టిన పీఠం మాత్రం ఉంటుంది. దాని మీద వస్త్రాన్ని హుండీలా వేలాడదీసి కింద ఉయ్యాల కడతారు. భక్తులు అక్కడే దీపారాధన చేసి అమ్మవారిని కొలుస్తున్నట్లుగా కొలుచుకుంటారు. కానుకలను ఉయ్యాలలో ఉంచుతారు. ఇలా విగ్రహారాధన లేని శక్తిపీఠం భారతదేశంలో ఈ క్షేత్రం ఒక్కటే. ఇక్కడ సతీదేవిని అలోపి మాత అని, అలోపి శాంకరీ దేవిగా కొలుస్తారు. దేవగురువైన బృహస్పతి కృతయుగంలో బిందు మాధవీ దేవిని అమృతంతో అభిషేకించాడని ప్రతీతి. అందుకే ప్రయాగను అమృత తీర్థమని, సూర్యుడు అమ్మవారిని ఆరాధించిన క్షేత్రం కాబట్టి భాస్కర క్షేత్రమని వ్యవహరిస్తారు. శ్రీరామచంద్రుడు కూడా ఈ మాతను ఆరాధించినట్టు పురాణాలు చెబుతున్నాయి.
అలాగే ప్రయాగ్రాజ్లోని త్రివేణి సంగమం దగ్గర అక్బర్ కోట లేదా అలహాబాద్ కోట ఉంది. అందులో కూడా ఒక టెంపుల్ ఉంది. ఆ టెంపుల్ను నేనైతే కవర్ చేయలేకపోయాను. అలాగే మనం వారణాసి వెళ్ళే దారిలో మనకి సీతాదేవి భూమిలో ప్రవేశించిన టెంపుల్ కూడా ఉంది. దాన్ని కూడా మీరు కవర్ చేసుకోవచ్చు. Okay viewers, Telugu travel talks అయితే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.